ఓం శాంతి. 5-2-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ శరీరము అనే వస్త్రాన్ని ఇక్కడే వదిలేయాలి కనుక దీనిపై మమకారాన్ని తొలగించండి. బంధుమిత్రులెవ్వరూ గుర్తు రాకూడదు. ప్రశ్న: యోగ బలమున్న పిల్లల గుర్తులేవి? జవాబు: 1, వారికి ఏ విషయంలోనూ కొద్దిగానైనా నష్టము ఆపద సంభవించదు. 2, దేనిపైన మోహము ఆకర్షణ ఉండదు. ఈరోజు ఎవరైనా శరీరం వదిలినా వారికి దుఃఖం కలగదు. ఎందుకంటే డ్రామాలో వారి పాత్ర అంతవరకే. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది అని వారికి తెలుసు. ఓం శాంతి. ఈ జ్ఞానం చాలా గుప్తమైనది. ఇందులో నమస్కరించే అవసరం కూడా ఉండదు. ప్రపంచంలో నమస్తే లేక రామ్ రామ్ మొదలైన పదాలు అంటూ ఉంటారు. ఇక్కడ ఈ విషయాలు ఉండవు. ఎందుకంటే ఇది ఒక కుటుంబం. కుటుంబంలో ఒకరికొకరు నమస్తే లేక గుడ్ మార్నింగ్ చెప్పడం అంత శోభించదు. ఇంటిలో అయితే ఆహార పానీయాలు తీసుకుంటారు, ఆఫీస్కు మొదలైన చోట్లకు వెళ్తారు, మళ్ళీ వస్తారు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నమస్కారం చేసే అవసరం ఉండదు. గుడ్ మార్నింగ్ చెప్పే ఫ్యాషన్ కూడా యూరోప్ వాసుల నుండి వచ్చింది. లేకుంటే ఇంతకుముందు ఇవేవీ లేవు. ఏ సత్సంగంలోనైనా పరస్పరం కలిసినప్పుడు నమస్కరిస్తారు, పాద నమస్కారం చేస్తారు. పాదాలపై పడడము మొదలైనవి నమ్రత కొరకు నేర్పిస్తారు. ఇక్కడ పిల్లలైన మీరు దేహి అభిమానులుగా అవ్వాలి. ఆత్మ ఆత్మకి ఏం చేస్తుంది అయినా పలకరించాల్సి వస్తుంది. ఉదాహరణకు మీరు బాబాతో బాబా నమస్తే అని చెప్తారు కదా. ఇప్పుడు తండ్రి కూడా చెప్తున్నారు, నేను సాధారణ బ్రహ్మ శరీరము ద్వారా మిమ్మలను చదివిస్తాను, బ్రహ్మ ద్వారా స్థాపన చేయిస్తాను. ఎలా? తండ్రి సన్ముఖంలో ఉన్నప్పుడు అర్థం చేయిస్తారు, లేకుంటే ఎలా అర్థం చేసుకోగలరు? తండ్రి సన్ముఖంగా కూర్చొని అర్థం చేయిస్తూ ఉంటే పిల్లలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇరువురికి నమస్కరించాలి. బాప్ దాదాలకు నమస్తే. బయటి వారి మాట వింటే ఇదేమిటి, వీరు బాప్దాదా అని ఒక్కరినే అంటున్నారే అని తికమక పడతారు. చాలామంది మనుషులకు కూడా ఒక్కరికే రెండు పేర్లు కలిసి ఉంటాయి కదా. ఉదాహరణకు లక్ష్మీనారాయణ, రాధాకృష్ణ ఇలా డబల్ పేర్లు ఉంటాయి. ఈ పేర్లు వింటే స్త్రీ పురుషులు కలిసి ఉన్నట్లు ఉంటుంది. అయితే ఇప్పుడు వీరు బాప్ దాదా. ఈ విషయాలు పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు. తప్పకుండా తండ్రి పెద్దవారుగా ఉంటారు. ఆ పేరు భలే డబల్ పేరు కావచ్చు, కానీ వ్యక్తి ఒక్కరే కదా. అయితే రెండు పేర్లు ఎందుకు పెట్టారు? ఇప్పుడు పిల్లలైన మీకు ఈ పేరు తప్పు అని తెలుసు. బాబాను ఇతరులెవ్వరూ గుర్తించలేరు. మీరు నమస్తే బాప్దాదా అని అంటారు. తండ్రి మళ్ళీ నమస్తే శారీరక ఆత్మిక పిల్లలారా అని అంటారు.
అయితే ఇంత పొడవుగా ఉంటే శోభించదు. పదాలేమో రైటే. ఇప్పుడు మీరు శారీరక పిల్లలే కాదు, ఆత్మిక పిల్లలు కూడా అయ్యారు. శివబాబా ఆత్మలందరికీ తండ్రి. అంతేకాక ప్రజాపిత కూడా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ పిల్లలు, సోదరి సోదరులు. ఇది ప్రవృత్తి మార్గం అవుతుంది. మీరంతా బ్రహ్మ కుమార్ కుమారీలు, బీకేలైనందున ప్రజాపిత ఉన్నారు అని కూడా రుజువు అవుతుంది. ఇందులో గుడ్డి నమ్మకాల మాటే లేదు. బీకేలకు తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది అని చెప్పండి. బ్రహ్మ ద్వారా లభించదు. బ్రహ్మ కూడా శివబాబా కుమారుడే. సూక్ష్మవతన్ వాసులైన బ్రహ్మ విష్ణు శంకరులు కూడా శివబాబా రచననే. వీరి రచయిత శివుడు. శివుడిని సృష్టించినది ఎవరు అని ఎవ్వరూ ఎప్పుడు అడగరాదు. శివుడిని సృష్టించిన వారు ఎవ్వరూ లేరు, స్వయంభూ అని కూడా అంటారు. బ్రహ్మ విష్ణు శంకరులు తండ్రి యొక్క శివుడి యొక్క రచన. మరి బ్రహ్మ విష్ణు శంకరుల పైన ఉన్నవారు వీరికంటే ఉన్నతులు శివుడు. వారు సర్వాత్మల తండ్రి, సృష్టికర్త. అయితే ఎప్పుడు సృష్టిస్తారు అనేది తర్వాతి ప్రశ్న. అలా సృష్టించేది లేదు. ఈ సృష్టి అనాది. ఇంతమంది ఆత్మలను ఎప్పుడు సృష్టించారు? ఈ ప్రశ్నే రాదు. ఈ డ్రామా అనాది నుండి నడుస్తూనే ఉంది, అంతము లేనిది. ఇది ఎప్పుడు సమాప్తం అవ్వదు. ఈ విషయాలు పిల్లలైన మీరు కూడా నంబర్ వారుగా అర్థం చేసుకుంటారు. ఇది చాలా సహజం. ఒక్క తండ్రి తప్ప ఇతరులెవ్వరిపైన ఆకర్షణ ఉండరాదు. ఎవరు పుట్టినా ఎవరు గిట్టినా ఎలాంటి లగావ్ ఆకర్షణ ఆసక్తి ఉండరాదు. అమ్మ మరణించినా హల్వా తినండి, పత్ని మరణించినా హల్వా తినండి అను గాయనం కూడా ఉంది. ఎవరైనా మరణించారు అనుకోండి, చింతించే విషయం కాదు. ఎందుకంటే ఇది అనాదిలో తయారైన డ్రామా. డ్రామా అనుసారంగా వారు ఈ సమయంలో వెళ్ళిపోవాల్సే ఉంది. ఇందులో మీరేం చేయగలరు? కొద్దిగా కూడా దుఃఖించే విషయమే లేదు. ఇది యోగ బలము వలన కలుగు స్థితి, దుఃఖం లేకుండా ఉండడం. కొద్దిగా కూడా కుదుపు దుఃఖము రాకూడదు అని లా చెప్తుంది. అందరూ పాత్రధారులే కదా, తమ తమ పాత్రను అభినయిస్తూ ఉంటారు. పిల్లలకు జ్ఞానం లభించింది. ఓ పరంపిత పరమాత్మ వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళండి అని తండ్రిని పిలుస్తారు. ఇన్ని శరీరాలను వినాశనం చేయించి ఆత్మలన్నింటినీ వెంట తీసుకెళ్లడం చాలా భారీ పెద్ద కర్తవ్యం. ఇక్కడ ఎవరైనా ఒక్కరు మరణిస్తే 12 మాసాలు ఏడుస్తూ ఉంటారు. తండ్రి అయితే ఇంతమంది ఆత్మలను కలిపి తీసుకెళ్తారు. అందరి శరీరాలు ఇక్కడే ఊడిపోతాయి. మహాభారత యుద్ధం జరిగితే అందరూ దోమల వలె వెళ్తూ ఉంటారు అని పిల్లలకు తెలుసు. ప్రకృతి బీభత్సాలు కూడా రానున్నాయి. ఈ ప్రపంచమంతా పరివర్తన అవుతుంది. ఇప్పుడు ఇంగ్లాండ్, రష్యా మొదలైన దేశాలు ఎంత పెద్దవిగా ఉన్నాయో చూడండి. సత్యుగంలో ఇవన్నీ ఉన్నాయా? ఇవన్నీ మన రాజ్యంలో లేనే లేవు అని కూడా ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు.
ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండేది. మీలో కూడా బుద్ధిలో స్థిరంగా ఉంచుకునేవారు ఈ విషయాలను నంబర్ వారుగా ఉన్నారు. కొందరికి నష చాలా కష్టంగా ఎక్కుతుంది. బంధుమిత్రులు మొదలైన వారందరి నుండి స్మృతి తొలగించుకుని ఒకే అనంతమైన సంతోషంలో ఉండడం చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇది కూడా అంతంలో జరుగుతుంది. కర్మాతీత అవస్థ చివరిలో పొందుతారు. శరీరం పైన కూడా అభిమానం తెగిపోతుంది. ఇక చాలు, ఇప్పుడు మేము వెళ్ళిపోతాము, ఈ భావం అందరిలో అప్పుడు సాధారణమైపోతుంది. నాటకంలోని పాత్రధారులు నాటకం అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్ళిపోతారు. ఈ దేహం అనే వస్త్రాన్ని మీరు ఇక్కడే వదిలేయాలి. ఈ వస్త్రాలను ఇక్కడే ధరిస్తారు, ఇక్కడే వదిలేస్తారు. ఈ నూతన విషయాలన్నీ మీ బుద్ధిలో మాత్రమే ఉన్నాయి, ఇతరులు ఎవ్వరి బుద్ధిలోనూ లేవు. బాబా బాబా ఇచ్చే వారసత్వం. అందరికంటే పైనున్నవారు అలఫ్ అనగా శివబాబా, బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుడి ద్వారా వినాశనము, విష్ణువు ద్వారా పాలనని చెప్తారు కూడా. మంచిదే. అయితే శివుడి కర్తవ్యం ఏమిటి? అత్యంత ఉన్నతులైన శివబాబా గురించి ఎవ్వరికీ తెలియదు. వారు సర్వవ్యాపి అనేస్తారు. ఇవన్నీ వారి రూపాలే అని అంటారు. ప్రపంచంలోని వారందరి బుద్ధిలో ఇది పక్కా అయిపోయింది. అందుకే అందరూ తమో ప్రధానమైపోయారు. తండ్రి చెప్తున్నారు, ప్రపంచమంతా దుర్గతి పాలైంది, మళ్ళీ నేనే వచ్చి అందరికీ సద్గతిని ఇస్తాను. ఒకవేళ సర్వవ్యాపి అయితే అందరూ భగవంతులే భగవంతులు అవుతారా? ఒకవైపు ఏమో మనమంతా సోదరులమని అంటారు, మరోవైపు అందరూ తండ్రులే భగవంతుడే అని అంటారు. అర్థమే చేసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీకు అనంతమైన తండ్రి చెప్తున్నారు, పిల్లలారా నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. మీరు ఈ దాదాను కానీ మమ్మాను కానీ స్మృతి చెయ్యరాదు. తండ్రి చెప్తున్నారు, మమ్మాకు కానీ బాబాకు కానీ మహిమ ఏమాత్రం లేదు. శివ బాబా లేకుంటే ఈ బ్రహ్మ కూడా ఏం చేసేవారు? ఇతనిని స్మృతి చేస్తే ఏం లభిస్తుంది? అయితే వీరి ద్వారా మనము తండ్రి నుండి వారసత్వం తీసుకుంటున్నామని మీకు తెలుసు. బ్రహ్మ నుండి కాదు, ఇతను కూడా తండ్రి నుండే వారసత్వం తీసుకుంటాడు కనుక స్మృతి తండ్రిని చెయ్యాలి. ఇతడు మధ్యలో ఉన్న దళారి మాత్రమే. అబ్బాయికి అమ్మాయికి నిశ్చితార్థం జరిగితే ఒకరినొకరు స్మృతి చేసుకుంటూ ఉంటారు కదా. వివాహం చేయించేవారు మధ్యలో దళారే. ఇతని ద్వారా తండ్రి ఆత్మలైన మీ నిశ్చితార్థం తనతో చేసుకుంటారు. అందుకే సద్గురువు దళారి రూపంలో లభించారు అనే గాయనం ఉంది. సద్గురువు ఇక్కడ దళారి కాదు. సద్గురువు నిరాకారులు. భలే గురు బ్రహ్మ గురు విష్ణు అని అంటారు, కానీ వారెవ్వరూ గురువులే కాదు. సద్గురు ఒక్క తండ్రి మాత్రమే.
ఆ తండ్రి వారు సర్వులకు సద్గతిని ఇస్తారు. తండ్రి మీకు నేర్పించారు, అందుకే మీరు ఇతరులకు కూడా దారి చూపిస్తారు. చూస్తూ కూడా చూడకండి అని అందరికీ చెప్తారు. బుద్ధి శివబాబాతో జోడింపబడి ఉండాలి. కళ్ళతో చూసేదంతా శ్మశాన గ్రస్తం అవ్వనున్నది. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చెయ్యాలి, బ్రహ్మను స్మృతి చెయ్యరాదు. ఇతనితో ఏ వారసత్వము లభించదు అని మీ బుద్ధి చెప్తుంది. వారసత్వం అయితే తండ్రితో లభించాలి, వెళ్లాల్సింది కూడా తండ్రి వద్దకే. విద్యార్థులు విద్యార్థులను స్మృతి చెయ్యరు, విద్యార్థులు టీచర్ను స్మృతి చేస్తారు కదా. పాఠశాలలో తెలివిగల పిల్లలు ఇతర పిల్లలను కూడా పైకి తెచ్చేందుకు ప్రయత్నిస్తారు. తండ్రి కూడా ఒకరినొకరు ఉన్నతి చేసుకునేందుకు ప్రయత్నించండి అని చెప్తారు. కానీ భాగ్యంలో లేకుంటే అలాంటి వారు పురుషార్థమే చెయ్యరు, కొద్దిలోనే సంతోషిస్తారు. ప్రదర్శిని చూడడానికి చాలామంది వస్తారు, వారందరికీ అర్థం చేయించాలి. చాలామందికి అర్థం చేయించడం వలన చాలా ఉన్నతి జరుగుతుంది. ఆహ్వానించి తీసుకొస్తారు కనుక గొప్ప గొప్ప వివేకవంతులు వస్తారు. ఆహ్వానం లేకుండా అనేక ప్రకారాలైన జనులు వచ్చేస్తారు. ఏవేవో ఉల్టా సుల్టా మాటలు, వ్యర్థ మాటలు వాగుతూ ఉంటారు. రాయల్ మనుషుల నడవడికలు కూడా రాయల్గా ఉంటాయి. రాయల్ మనుషులు రాయల్గా హుందాగా లోపలికి వస్తారు. నడవడికలో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. వారి నడవడికలో, మాటలలో ఎలాంటి గౌరవం ఉండదు. మేళాకు అనేక విధాలైన మనుషులు వచ్చేస్తారు, ఎవ్వరిని వద్దనలేము. కనుక ఎక్కడ ప్రదర్శిని జరిగినా ఆహ్వాన కార్డు పంపి రప్పించుకుంటే మంచి మంచి రాయల్ మనుషులు వస్తారు. వారు వెళ్ళి ఇతరులకు కూడా తప్పకుండా వినిపిస్తారు. అప్పుడప్పుడు స్త్రీల కార్యక్రమం ప్రత్యేకంగా ఉంచండి. కేవలం స్త్రీలు మాత్రమే వచ్చి చూస్తారు. ఎందుకంటే అక్కడక్కడ స్త్రీలు పరదా చాటున బురకాలో ఉంటారు కనుక కేవలం స్త్రీల కొరకు మాత్రమే ప్రోగ్రాం ఉంచండి. అప్పుడు పురుషులెవ్వరూ రాకూడదు. మొట్టమొదట మీరు శివబాబా నిరాకారుడు అని అర్థం చేయించమని తండ్రి చెప్తున్నారు. శివబాబా మరియు ప్రజాపిత బ్రహ్మ ఇరువురు తండ్రులే. ఇరువురు బాబాల నుండి వారసత్వం లభించేందుకు ఇరువురు ఏకరసంగా ఉండరు. వారసత్వం లభించేది తాతగారిదే. తాత నుండినా లేక తండ్రి నుండినా తాతగారి ఆస్తిపై హక్కు ఉంటుంది. ఎటువంటి కుపుత్రుడైనా తాతగారి వారసత్వం పొందుతారు. ఇది ఇక్కడి చట్టం. ఇతనికి ధనం లభిస్తే ఒక సంవత్సరం లోపలే పోగొడతాడు అని కూడా తెలుసు. కానీ ప్రభుత్వ చట్టం ఉన్నందున ఇవ్వాల్సి వస్తుంది. ప్రభుత్వం ఏమీ చేయలేదు.
ఇందులో బ్రహ్మబాబా అన్నింటిలో అనుభవజ్ఞుడు. ఒక రాకుమారుడు 1 కోటి రూపాయలు 12 మాసాల లోపలే ఖర్చు చేసేశాడు. అప్పటి కాలంలో కోటి. ఇటువంటివి చూశాను అని శివబాబా చెప్పరు, బ్రహ్మబాబా చెప్తారు. ఇటువంటి ఉదాహరణలు ఎన్నో చూశాను అని బ్రహ్మబాబా చెప్తారు. ఇది చాలా మురికి ప్రపంచం. ఈ ప్రపంచమే పాతదైపోయింది, ఇల్లు కూడా పాతదైపోయింది. పాత ఇంటిని పడగొట్టవలసి వస్తుంది. ఈ లక్ష్మీనారాయణల రాజ్య భవనాలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉన్నాయో చూడండి. మీరు కూడా నరుని నుండి నారాయణుడిగా అవుతారు అని ఇప్పుడు మీరు తండ్రి ద్వారా అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇదే సత్యనారాయణ కథ. ఇది కూడా పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. మీలో కూడా ఇంకా పూర్తి పుష్పాలుగా కొంతమంది అవ్వలేదు. ఇందులో చాలా మంచి రాయల్టీ కావాలి. మీకు రోజు రోజుకు ఉన్నతి అవుతూ ఉంటుంది, పుష్పాలుగా అవుతూ ఉంటారు. పిల్లలైన మీరు ప్రేమగా బాప్ దాదా అని అంటారు. ఇది కూడా మీ నూతన భాష. ఈ భాష మనుషులకు అర్థం కాదు. బాబా ఎక్కడికి వెళ్ళినా పిల్లలు బాప్ దాదా నమస్తే అని అంటారు. అందుకు బదులుగా తండ్రి ఆత్మిక శారీరక పిల్లలకు నమస్తే అని అంటారు. ఇలా చెప్పాల్సి వస్తుంది కదా. ఎవరైనా వింటే ఇదేదో క్రొత్త మాట, తండ్రి అన్న ఇరువురు కలిసి ఎలా ఉంటారు అని అంటారు. తండ్రి అన్న, అన్న అంటే బ్రహ్మబాబా, ఇరువురు ఎప్పుడైనా ఒక్కరిగానే ఉంటారా? ఇరువురి పేర్లు కూడా వేరువేరుగా ఉన్నాయి. శివబాబా, బ్రహ్మదాదా, మీరు వీరి ఇరువురి పిల్లలు. బ్రహ్మలో శివబాబా కూర్చొని ఉన్నారని మీకు తెలుసు. మీరు బాప్దాదాకు పిల్లలు. ఇది బుద్ధిలో గుర్తు ఉన్న ఖుషి పాదరసం మీటరు పైకెక్కి ఉంటుంది. డ్రామాపై కూడా పక్కా నిశ్చయం ఉండాలి. ఎవరైనా శరీరం వదిలారు అనుకోండి, వారు వెళ్ళి మరో పాత్ర చెయ్యాలి. ప్రతి ఆత్మకు అవినాశి పాత్ర లభించి ఉంది. ఇందులో ఆలోచించే అవసరం కొద్దిగా కూడా లేదు. వారు వెళ్ళి మరో పాత్ర చేయాల్సి ఉంది, వాపస్ పిలువలేరు. ఇది డ్రామా కదా, ఇందులో ఏడ్చే అవసరం ఏమీ లేదు. ఇటువంటి స్థితి కలిగిన వారే అక్కడ నిర్మోహి రాజులుగా అవుతారు. సత్యుగంలో అందరూ నిర్మోహులుగా ఉంటారు. ఇక్కడ ఎవరైనా మరణిస్తే ఎంతగానో ఏడుస్తారు. తండ్రిని పొందుకున్నాము, ఇక ఏడ్చే అవసరమే లేదు. బాబా ఎంతో మంచి దారి చూపిస్తారు. కన్యలకైతే ఇది చాలా మంచిది. లౌకిక తండ్రి వ్యర్థంగా అనవసరంగా ధనం ఖర్చు చేస్తారు. మీరు వెళ్ళి నరకంలో పడతారు వివాహము ఇలాంటివి చేస్తే. ఇంతకంటే మేము ఈ ధనంతో ఆత్మిక యూనివర్సిటీ కమ్ హాస్పిటల్ తెరుస్తాము అని చెప్పండి. అనేక మందికి కళ్యాణం చేస్తే మీకు పుణ్యమే, మాకు పుణ్యమే అని మీ లౌకిక తండ్రికి చెప్పండి.
మేము భారతదేశాన్ని స్వర్గంగా చేసేందుకు తనువు, మనస్సు, ధనము అన్ని ఖర్చు చేస్తాము అని చెప్పే ఉత్సాహం స్వయం పిల్లలైనా మీలో ఉండాలి. ఇంతటి నష ఉండాలి. మీ తండ్రితో మీరు ధనం ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి, వద్దనుకుంటే ఇవ్వద్దు. మీరు మీ కళ్యాణము ఇతర అనేక మంది కళ్యాణం చెయ్యాలని కోరుకోరా అని అడగండి. ఇంత నష ఉండాలి. ముఖ్యంగా కుమారీలు చాలా దృఢంగా నిలబడాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీ నడవడిక చాలా రాయల్గా శ్రేష్టంగా ఉంచుకోవాలి. చాలా గౌరవపూర్వకంగా మాట్లాడాలి. నమ్రత గుణాన్ని ధారణ చేయాలి. సెకండ్ పాయింట్, ఈ కళ్లకు కనిపించేదంతా శ్మశాన గ్రస్తం అవ్వనున్నది కనుక దీనిని చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. ఒక్క శివబాబాను మాత్రమే స్మృతి చెయ్యాలి. ఏ దేహధారిని స్మృతి చెయ్యరాదు. వరదానము, మాస్టర్ జ్ఞాన సాగరులుగా అయ్యి బొమ్మలాటను సమాప్తం చేసే స్మృతి సో సమర్థ స్వరూప భవ. భక్తి మార్గంలో విగ్రహాలను తయారు చేసి పూజలు చేసి ఆ విగ్రహాలను ముంచేస్తారు నీటిలో. మీరు దానిని బొమ్మల పూజ అని అంటారు. అలా మీ ముందుకు కూడా ఏవైనా నిర్జీవమైన సారము లేని ఈర్ష్య, అనుమానము, ఆవేశము మొదలైన వాటికి సంబంధించిన విషయాలు, మాటలు వస్తాయి. మీరు వాటిని విస్తారం చేసి అనుభవం చేస్తారు, లేక ఇదే సత్యం అని అనుభవం చేయిస్తారు. ఇది కూడా అందులో మీరు ప్రాణము నింపినట్లే, విగ్రహాలలో ప్రాణ ప్రతిష్ఠ చేసినట్ల. తర్వాత వాటిని జ్ఞానసాగరుడైన తండ్రి స్మృతి ద్వారా గతించిన దానిని గతింపచేసి స్వఉన్నతి యొక్క అలలలో ముంచేస్తారు కూడా. కానీ ఇందులో సమయం వేస్ట్ అవుతుంది కదా. అందువలన ప్రారంభం నుండే మాస్టర్ జ్ఞానసాగరులుగా అయ్యి స్మృతి సో సమర్థ భవ ఈ వరదానము ద్వారా ఈ బొమ్మలాటను సమాప్తం చేయండి. స్లోగన్: ఎవరైతే సమయానికి సహయోగులుగా అవుతారో వారికి ఒకటికి 16 రెట్ల ఫలం లభిస్తుంది. అవసరమైనప్పుడు ఏది అవసరమో అప్పుడు సహాయం చేసేవారికి లెక్కలేనంత లాభం ఉంటుంది అంటున్నారు బాబా. అవ్యక్త సూచన: ఏకాంత ప్రియులుగా అయ్యి ఏకత మరియు ఏకాగ్రతను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. రాజకీయ నేతలు, ధర్మ నేతలు ఎవరెవరైతే ఉన్నారో వారికి పవిత్రత మరియు ఏకతను అనుభవం చేయించండి. ఈ రెండు లోపించిన కారణంగానే ఈ రెండు శక్తులు బలహీనంగా ఉన్నాయి.
ధర్మసత్తాను ధర్మసత్తాహీనులుగా తయారు చేసే విశేషమైన పద్ధతి పవిత్రతను సిద్ధి చేయడం. అలాగే రాజ్యసత్తా కలవారి ముందు ఏకతను, ఐక్యతను సిద్ధి చేయడం. ఓం శాంతి.